హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి పీసీఓఎస్కి సంబంధించి ప్రికాషన్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. పీసీఓఎస్ అంటే Polycystic Ovarian Syndrome. ఈ పీసీఓఎస్ కండిషన్ అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, అలాగే మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం ఎఫెక్టివ్గా కంట్రోల్ చేసుకోగలం. ఈ చేంజెస్ సింపుల్గా ఉన్నప్పటికీ కూడా కానీ ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంటాయి. ఆ ప్రికాషన్స్ ఏంటి అంటే, అది తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, మెయిన్గా బ్యాలెన్స్డ్ వెయిట్ని మెయింటైన్ చేయాలి. ఈ పీసీఓఎస్ కండిషన్లో ఓవర్ వెయిట్ కానీ, అంటే ఒబేసిటీగా బరువు పెరగడం, ఈ కండిషన్స్ అనేటివి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాజ్ చేస్తాయి. కాబట్టి కొంచెం బరువు తగ్గినా కూడా ఆ ఇంపాక్ట్ అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ పైన యాక్ట్ చేస్తుంది. ఇలా బరువు తగ్గడం వల్ల హార్మోన్స్ అనేవి ఎఫెక్టివ్గా యాక్ట్ అయ్యి సైకిల్స్ అనేవి రెగ్యులర్గా ఫామ్ అవుతుంటాయి. అలాగే ఈ పీసీఓఎస్ కండిషన్లో బ్యాలెన్స్డ్ డైట్ని కూడా మెయింటైన్ చేయాలి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే మనం తినే ఆహారంలో సరైన ప్రోటీన్స్, అలాగే హోల్ గ్రెయిన్స్ ఉండేలాగా చూసుకోవాలి. విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉండేలాగా చూసుకోవాలి. దీంతో పాటు ప్రాసెస్డ్ ఫుడ్ని, క్యాన్ ఫుడ్ని, అలాగే ఫ్రైడ్ ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఉండాలి. దీంతో పాటు స్మోకింగ్ని, ఆల్కహాల్ హ్యాబిట్ని కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇలా అవాయిడ్ చేయడం వల్ల మనం మన సైకిల్స్ రెగ్యులర్గా చేసుకోగలం, అలాగే హార్మోన్స్ బ్యాలెన్స్ కూడా చేసుకోగలం. ఈ పీసీఓఎస్ కండిషన్లో ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చేసి స్ట్రెస్ ఫ్యాక్టర్ అన్నమాట. ఈ స్ట్రెస్ లెవెల్స్ అనేటివి మన బాడీలో ఉన్నప్పుడు ఇవి డైరెక్ట్ హార్మోన్స్ పైన యాక్ట్ అయ్యి ఇంబ్యాలెన్స్ రావడానికి కారణమవుతుంది. కాబట్టి స్ట్రెస్ని మనం యోగాతో కానీ, లేదంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్తో కానీ మేనేజ్ చేసుకోవడం వల్ల, లేదంటే మన మైండ్ని రిఫ్రెష్ చేసే హాబీస్ ఏమైనా ఉన్నా వాటిని ఫాలో అవడం వల్ల కూడా మనం స్ట్రెస్ని తగ్గించుకోగలుగుతాం. ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్ తగ్గించుకోవడం వల్ల మనం మన సైకిల్స్ రెగ్యులర్గా మెయింటైన్ చేయడం, అలాగే హార్మోన్స్ కూడా ప్రాపర్ బ్యాలెన్సింగ్గా ఉండేలాగా చూసుకోగలం. ఈ పీసీఓఎస్ కండిషన్స్లో మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్త వచ్చేసి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. ఈ రెగ్యులర్ ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, లే ఇలాంటి ఎక్సర్సైజ్ అనేవి డైలీ ఒక థర్టీ మినిట్స్ చేసినప్పటికీ మన బాడీలో సైకిల్స్ అనేవి రెగ్యులర్గా అవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ జరుగుతుంది. ఈ పీసీఓఎస్ కండిషన్స్లో ఇంకొక జాగ్రత్తలు వచ్చేసి స్లీప్ ప్యాటర్న్. స్లీప్ ప్యాటర్న్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేస్తుండాలి. అంటే daily seven to eight hours sleep అనేది మస్ట్ అండ్ should. అలాగే డైలీ ఒక ఒక టైంకి నిద్రపోవడం, అలాగే అదే టైంకి లేవడం కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉండి సైకిల్స్ అనేవి రెగ్యులర్గా ఫామ్ అవడానికి హెల్ప్ అవుతుంది. ఈ పీసీఓఎస్ కండిషన్లో సెల్ఫ్ మెడికేషన్ అవాయిడ్ చేస్తూ ఉండాలి. సెల్ఫ్ మెడికేషన్ అంటే చాలా మంది ఆడవాళ్ళు నార్మల్గానే హార్మోనల్ పిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అంటే ఎలాంటి డాక్టర్ అడ్వైస్ లేకుండా కూడా ఇలా హార్మోనల్ పిల్స్ యూజ్ చేయడం వల్ల ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఇంకా తీవ్రంగా మారుస్తుంది. కాబట్టి డాక్టర్ అడ్వైస్తో మాత్రమే హార్మోనల్ పిల్స్ని యూజ్ చేయాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన జాగ్రత్త వచ్చేసి మన సైకిల్స్ని రెగ్యులర్గా ట్రేస్ చేస్తూ ఉండాలి. అంటే మొబైల్ యాప్స్ని యూజ్ చేసి కానీ, క్యాలెండర్ మెథడ్స్ కానీ యూజ్ చేస్తూ కానీ, ఇలాంటివి యూజ్ చేస్తూ మన సైకిల్స్ని రెగ్యులర్గా ట్రేస్ చేస్తూ ఉండాలి. అంటే సైకిల్ డ్యూరేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది, ఇలాంటి కండిషన్స్ అన్ని తెలుసుకోవడం వల్ల మనం ప్రాపర్గా హెల్త్ని లీడ్ చేయగలుగుతాం. అలాగే ఈ సైకిల్ టైంలో ఏమైనా చేంజెస్ జరిగినా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఈజీగా ఐడెంటిఫై చేయడం వల్ల, అలాగే సైకిల్స్ని పూర్తిగా తెలుసుకోవడం వల్ల మనం ఈ పీసీఓఎస్ కండిషన్ యొక్క కాంప్లికేషన్ మనం తగ్గించుకోగలుగుతాం. నార్మల్గా ఈ పీసీఓఎస్ కండిషన్స్లో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్ని కాజ్ అవడం వల్ల మన బాడీని అలాగే మైండ్ని కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి simple life style practices follow అవడం వల్ల ఈ పీసీఓఎస్ కండిషన్ మనం కరెక్ట్ టైంలో మేనేజ్ చేసుకోగలం, అలాగే కంట్రోల్ కూడా చేసుకోగలం. మీరు కనుక ఈ పీసీఓఎస్ సమస్యతో బాధపడుతున్నా లేదంటే సంతానమైన సమస్యతో బాధపడుతున్నా Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, compassion and నాలెడ్జ్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles follow అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third one personal care. ఈ పీసీఓఎస్ కండిషన్కి సంబంధించి అలాగే సంతానం సమస్యల గురించి సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఆ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your P C O S and fertility issues.
Fidicus Homeopathy.